ఒక స్పష్టత ఇవ్వలేకపోతా ఉంది ప్రభుత్వం అందుకే మేము ఈరోజు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది ఆ బాధిత కుటుంబాలను పరామర్శించదాము వారికి ధైర్యాన్ని చెప్పడంతో పాటు సహాయక చర్యలు ఎలా ఉన్నాయి రిలీఫ్ స్టెప్స్ ఏమేమి తీసుకుంటున్నారు చూద్దామని అవసరమైన సూచనలు ప్రభుత్వానికి చేద్దామని మేము ఇక్కడికి వచ్చాం ఉదయం సరే మాతో వచ్చిన నాయకులను అలో చేయమంటే చాలా మంది మాజీ శాసనసభ్యులు మా ఎమ్మెల్సీలను కూడా లోపలికి అలో చేయకపోతే వాళ్ళందరూ బయటే ఉండిపోయినారు కోటిరెడ్డి ఎమ్మెల్సీ గారు నవీన్ ఎమ్మెల్సీ గారు మాజీ శాసనసభ్యులు అందరూ కూడా మేము సహకరించాం సరే మీరు ఎనిమిది పది మంది లోపల పోండి అన్నారు ఎనిమిది పది మంది లోపల పోయిన తర్వాత మళ్ళీ లేలే ఐదుగురే పోవాలి ఆరుగురే పోవాలి ఒకటే కారు పోవాలని మళ్ళీ అక్కడ మమ్మల్ని ఆపి మమ్మల్ని లోపల పోకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు మీడియా నిన్నటిదాకా మీరు లోపల ఉన్నారు సెట్ కింద ఇవాళ మేము వస్తున్నామని మిమ్మల్ని కూడా బయటకు గంటేసినట్టు ఉండాలి అంతేనా బయటకు పంపించిన మీడియాను కూడా ఇలా బయటకు పంపించిన పరిస్థితి ఉంది అంటే ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని మేము అనుకుంటే వాళ్ళను కూడా కలవనీయకుండా ఇలా కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనబడతా ఉంది ఎందుకు అంత భయం ఇలా ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని వారికి ధైర్యం చెప్పాలని మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారో ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళకి ఆరో రోజు మేము లోపలికి వెళ్ళి ఎన్డిఆర్ఎఫ్ టీమ్ తో కలిసాం సరే నేను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వాళ్ళు చెప్పారు చివరి పాయింట్ వరకు మేము ఆల్మోస్ట్ టెన్ మీటర్స్లో చివరి పాయింట్లో వన్ పాయింట్ టూ మీటర్స్ మాత్రమే స్పేస్ ఉంది అక్కడి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళి చూసాము అక్కడ ఆక్సిజన్ లేదు అక్కడి వరకు కూడా వెళ్ళి వచ్చామని చెప్పి ఎన్డిఆర్ఎఫ్ బృందం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినది వారు వారి వారి ప్రయత్నాన్ని నేను తప్పకుండా అభినందిస్తూ ఉన్నా అయితే అక్కడ అర్థమైంది ఏంటంటే నేను చాలామందిని కలిసాను రైల్వే టీం ఉంది అక్కడ సింగరేణి టీం ఉంది అక్కడ అసలు మొత్తంగా చూస్తూ ఉంటే గత ఐదారు రోజుల నుంచి వివిధ బృందాల మధ్య ప్రభుత్వం సమన్వయం సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయింది లైక్ ఎన్డిఆర్ఎఫ్ ఉంది నేవీ టీమ్స్ ఉన్నాయి రైల్వే టీమ్స్ ఉన్నాయి సింగరేణి టీమ్స్ ఉంది హోల్ మైనర్స్ వచ్చారు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా టీమ్ వచ్చింది హైడ్రా టీమ్ వచ్చింది ఎల్ టీ టీమ్ వచ్చింది లైక్ దట్ సో మెనీ టీమ్స్ హెవ్ కమ్ ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి హౌ టు గో ఫార్వర్డ్ అనే విషయంలో డైరెక్షన్ లిస్ట్ లో ఉన్నారు అందరు ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు ఆరు రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి ఆరు రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపల ఉన్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి ఆరు రోజులు పట్టదా ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా మంత్రులు పొద్దుగాలు సాయంత్రం పోతున్నారు సాయంత్రం వస్తారు పొద్దుగాలు ఇవ్వకపోతున్నారు హెలికాప్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారం పోతున్నారు ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు డైరెక్షన్ లేదు మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండూ పొద్దుగాలేసిపోతు ఎండు ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు ఎలా ముందుకు పోవాలి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్కి ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఆరో రోజు ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు యు ఆర్ నాట్ ఏబుల్ టు రిపేర్ ద కన్వేయర్ బెల్ట్ ఆ కన్ ఆరు రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ అవర్స్ కొద్ది గంటలు కరెక్ట్ గా డైరెక్షన్ ఉంటే కన్వేయర్ బెల్ట్ ను మరమ్మతి చేస్తే ఆ లోపలుండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది అది ఎందుకు లేట్ అవుతుందో మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీద నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి కొన్ని పార్ట్స్ చల్లా చెదురుగా పడి ఉన్నాయన్నారు అవి కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడ ఉన్న బురదను బయటకు దేవడానికి అవకాశం లేదు అది కట్ చేయాలన్నా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు మరి ఐదు రోజుల లోపల ఉండే వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి అది కట్ చేయాలంటే తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్గా డీవాటరింగ్ చేసి ఫాస్ట్గా మీరు కన్వేయర్ బెల్ట్ని ఓకే చేసి లోపల ఉండే మక్కును ఐదర్ బై మాన్యువల్ ఆర్ బై మెషిన్ బై హుక్